వంకాయ కొబ్బరి పొడి పచ్చెనగపప్పు కలిపి వండే ఐటమ్ అదుర్స్ అదురో అదుర్స్. ఈరోజు వంకాయ కొబ్బరి పచ్చెనగపప్పుతోటి కాంబినేషన్ తోటి ఒక అభిమాని కోరిక మీదకు వండుతున్నాము. ఈ కట్ చేసుకున్నప్పుడు అండి కొద్దిగా ఉప్పేసి నీళ్ళు వేసుకోవాలి, అందరికీ తెలుసు, మళ్ళీ గుర్తు చేస్తాం అంతే. ఐటమ్స్ ఇప్పుడు మీకు చూపిస్తాం. ఆ వంకాయలోకి కావాల్సిన పచ్చెనగపప్పు కడిగి పక్కన పెట్టుకుంటున్నాం. కావాల్సిన ఐటమ్స్ కొబ్బరి, ఉల్లిపాయలు ఒక 3, పచ్చిమిరపకాయలు ఒక 7-8 ఈ కట్ చేసుకొని కావాల్సిన ఐటమ్స్ కొత్తిమీర, కరివేపాకు. ఇదంతా వేయాల్సిన పని లేదు, మనకు కావాల్సినంత వరకు వేసుకోవచ్చు. ఇక ఇప్పుడు ఐటమ్స్ చూపించాం కదా, వంట చేయడానికి.
హలో అండి, ముందుగా గ్యాస్ వెలిగించుకుని దానిపైన గిన్నె పెట్టుకున్నానండి. గిన్నె వేడెక్కక నూనె పోసుకుందాం. ఏమన్నా నూనె వేడెక్కిందండి, కొద్ది తాలింపు చురకలు వేసుకున్నా కొన్ని, బాగుంటుంది అన్నమాట. కొద్దిగా తర్వాత ఉల్లిపాయ ముక్కలు, తర్వాత పచ్చిమిరపకాయలు అండి, ఒక 10 పచ్చిమిరపకాయ ముక్కలు. కారం ఉంటే బాగుంటుందండి. ఇవన్నీ వేసుకుని బాగా కలుపుకోవాలి. మొత్తం ఈ పచ్చిమిరపకాయ ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు ఇవన్నీ బాగా కలవాలండి. కరివేపాకు ఇలా బాగా కలిపాక ఒకసారి ఉప్పు వేసుకున్న బాగా కలుపుకుని ఇలా బాగా మూత పెట్టేసుకుందాం. ఒకసారి మూత తీసుకుని చూసుకుందామండి. ఒకసారి ఇలా బాగా కలుపుకుని ఇందులో పసుపు వేసుకుందాం. పసుపు హాఫ్ స్పూన్ అండి. అల్లం పేస్ట్ 1 స్పూన్ అండి. మీకు ఆప్షన్ అండి అల్లం పేస్ట్. అల్లం పేస్ట్ వేస్తే చాలా బాగుంటుంది, మీరు కావాలి చేసుకోండి మీకు ఇష్టం ఉంటే. 1 స్పూన్ అల్లం పేస్ట్ వేసుకుని బాగా కలుపుకోవాలండి.
ఈ పసుపు అల్లం పేస్ట్ ఈ ఉల్లిపాయ ముక్కల్లో బాగా కలిసేలా కలుపుకోవాలి. పేస్టు, పచ్చిమిరపకాయలు, ఈ పసుపు, ఈ ఉల్లిపాయ ముక్కలు అన్నీ బాగా కలిసి మగ్గాలండి. మగ్గితే కూర టేస్ట్గా ఉంటుంది. అల్లం పేస్ట్ కూడా బాగా మగ్గిందండి. ఇలా కలుపుకున్నాక టమాటా ముక్కలు వేసుకుందాం. ఇందులో టమాటా ముక్కలన్నీ వేసేసుకుందాం. ముక్కలు వేసుకున్నాక బాగా కలుపుకోవాలండి. ఈ టమాటా ముక్కలు కూడా నూనెలో బాగా మగ్గాలండి. మా బాబాయ్ తెల్ల వంకాయలు తీసుకున్నాడండి. ఈ వంకాయ పచ్చి కొబ్బరి నూనెలో బాగా మగ్గాలండి. మగ్గితేనే ఆ ఉప్పు కారాలు కూడా బాగుంటాయి. వంకాయ కూడా చేదు అనేది పోద్దన్నమాట నూనెలో బాగా మగ్గితే. ఇలా బాగా కలుపుకోవాలండి. ఓయ్ ఏమండి, వంకాయలు వేసుకున్నాం కదండి, ఒకసారి మూత తీసి చూసుకుందాం. వంకాయలు బాగా మగ్గినాయి కదా, చూశారు కదా. ఈ వంకాయ పచ్చెనపప్పు కొబ్బరేసి వండమని ఒక అభిమాని గుంటూరు జిల్లా వంగపురం నుంచి వాసు గారు అనే అభిమాని కామెంట్ పెట్టండి మా బాబాయ్కి. ఇలా చేయండి బాబాయ్ ఒకసారి, నేను కూడా చాలా రోజులైంది తిని, మీరు చేస్తే దాన్ని బట్టి నేను చేసుకుని తింటానని కామెంట్ పెట్టాయండి. ఆ అభిమాని కోసం ఈ రోజున మా బాబాయ్ వంకాయ తర్వాత పచ్చెనపప్పు కొబ్బరి వేసి నన్ను చేయమన్నాడండి. ఏమండి మీరు కూడా కామెంట్ పెట్టండి, ఏ ఊరి నుంచి పెడుతున్నారు అది కూడా పెట్టండి. ఆ ఊరి పేరు, మీ పేరు, మీ ఇంటి పేరు అన్నీ చెప్పి మీకు నచ్చిన ఐటెం చేస్తాయండి మీ కోరికపై. మర్చిపోవద్దు. వంకాయలు ఇలా బాగా కలుపుకున్నాకండి. ఇప్పుడు పచ్చెనపప్పు వేసుకుందాం. నానబెట్టుకున్నానండి నీళ్ళల్లో. నానబెట్టుకుంటే మెత్తగా అవుతాయండి. తీసుకున్నానండి. ఇవన్నీ బాగా కలుపుకోవాలి. ఉప్పు వంకాయ ముక్కలో బాగా కలవాలండి. వంకాయ ఆల్రెడీ 80% ఉడికిపోయిందండి. కారం ఒక 4 స్పూన్లు వేసుకుందాం. 1, 2, 2, 3, 4 స్పూన్లు కారం వేస్తే ఈ కూరలో బాగుంటుందండి. కమ్మగా టేస్ట్గా ఘాటుగా ఉంటుంది. 1 స్పూన్ ధనియాల పొడి అండి. నేను 1 స్పూన్ వేస్తున్నా. అప్పుడే మెత్తగా అయిపోయిందండి. మెల్లగా కదుపుకోవాలండి, లేదా వంకాయ ముక్క విడిపోద్దండి. ఇలా ఇవన్నీ బాగా కలిసేటట్టు కలుపుకోవాలండి. ఈ కారం, ఈ ధనియాల పొడి అన్నీ ఇలా బాగా కలుపుకునండి. ఇప్పుడు ఇందులో నీళ్లు పోసుకుందాం. సరిపడగా నీళ్లు పోసుకుందాం, ముక్క ములిగేదాకా.
మనకి వంకాయ ముక్కలు ములిగేదాకా నీళ్ళు పోసుకుంటే చాలండి, ఎక్కువ అవసరం లేదు. ఒకసారి కలుపుకుంటే ఇలా ఉప్పు కారాలన్నీ ఇందులోకి వెళ్తాయి ముక్కలోకి. అందరూ ఉడికిపోతాయండి. ఆల్రెడీ 90% ఉడికిపోయిందండి. ఇంకా 10%లో కూర అయిపోద్దండి. ఇంకా మూత పెట్టుకుని ఒక 5 నిమిషాల తర్వాత చూసుకుందాం. చూసారా, మూత తీసి చూసాక వంకాయ 100% ఉడికిపోయిందండి. ఇప్పుడు మనం కొబ్బరి పొడి వేసుకుందాం. మనం శనగపప్పు వేసినప్పుడు వేసుకోవాలి. ఇది డ్రై కొబ్బరి కాబట్టి ఇప్పుడు వేస్తున్నాం. అంటే కేజీ కాబట్టి 2 గుప్పులు వేసుకున్నానండి. అర కేజీ అనుకోండి వంకాయలు, ఒక గుప్పుడు చాలు. అంటే మీకు ఎలా చెప్పాలి, అర కేజీ అనుకోండి 2 స్పూన్లు కొబ్బరి పొడి చాలండి. కేజీ కాబట్టి 4 స్పూన్లు వేస్తాను నేను. ఇవన్నీ బాగా కలుపుకోవాలండి. వంకాయ కూడా ఇడిపోద్ది, మెల్లగా కలుపుకోవాలండి. ఓయ్ ఓకేనా. కొద్ది ఆయిల్ తేలింది అనుకోండి కూర అయిపోయినట్టే. ఓకేనండి, మూత పెట్టేసుకుని ఒక 5 నిమిషాల తర్వాత కొత్తిమీర వేసుకుని దించేసుకోవడమే అండి. దగ్గరికి వస్తే బాగుంటుందండి. ఈ వంకాయ పచ్చెనగపప్పు కొబ్బరి 3 కాంబినేషన్లు అదిరిపోతుందండి గుంటూరు జిల్లా వాసు గారికి. ఇంకా నెక్స్ట్ మీరు కూడా కామెంట్ పెట్టి ఏం చేయమాలో పెట్టండి తొందరగా, లేట్ అయిపోయింది ఇంకా పెట్టండి. టింగ్ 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 రెడీ అండి. ఇలా చేసుకుని తినండి, ఎలా ఉందో చెప్పండి కామెంట్లో.
ఎవరైనా చూశారు కదా, ఒకరి కోరిక మేరకు ఈ కర్రీ వండాము. మీరు కూడా ఏదైనా ఇలా కావాలని కామెంట్ పెడితే ఎలా కావాలో అలాగే చేస్తాం. ఓకే, ప్లీజ్ లైక్ చేసి మమ్మల్ని ఆదరించండి.